మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మైనర్ ఇరిగేషన్ శాఖ ద్వారా ధర్మవరం నియోజకవర్గం నందు చెరువుల అభివృద్ధి చేయడానికి ఎంత మేరకు నిధులు అవసరమో నివేదికలు సిద్ధం చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. బుధవారం ధర్మవరం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం నుండి మైనర్ ఇరిగేషన్, పంచాయతీ రాజ్ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ, ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణాలపై సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైనర్ ఇరిగేషన్ అధికారి విశ్వనాథరెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ అధికారి మల్లికార్జునప్ప, హౌసింగ్ అధికారి శంకరయ్య, ఎస్సీపీఆర్ మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
3500 అసలు డిస్ప్లే కావడం సిటీ నేమ్స్ 22 మేము చేసాం సార్. బట్ అవి ఆన్లైన్లో ఎంటర్ చేయాలంటే ఈ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ ఇవన్నీ ఉండాలి సార్. సో ఇవి చేయాలంటే కొద్దిగా సర్వర్ బిజీ వస్తాం సార్. అది 2 డేస్లో ఫినిష్ చేస్తున్నారు సార్. సో ఆన్లైన్ డిపిఆర్ అంటే కంపల్సరీ హౌస్ సైట్ ఉండాలి సార్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్, ఈ మూడు ఉండాలి సార్. ఈ మూడు ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారు. అది తర్వాత ఈ మధ్యనే ఇంకా ఏమైనా డిమాండ్ కింద ఉంటే సెకండ్ డిపిఆర్ కూడా మీరు పంపించండి అని చెప్పారు సార్. సో 282 మనకు వచ్చినాయి సార్. సర్వే చేసి అప్లికేషన్స్ అవన్నీ వెరిఫై చేసి జియో ట్యాగింగ్ చేస్తాం. అది కొద్దిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సార్ అది సర్వర్ కాబట్టి కొద్దిగా బిజీగా ఉంది సార్. సో అది కూడా 2 డేస్లో ఫినిష్ చేసి పంపించమని చెప్పినారు సార్. అదొకటి. తర్వాత ఇప్పుడు
780.
అది ప్రొసీజర్ బాగా డెవలప్ చేస్తారు సార్. ఒక యాప్ ద్వారానే మొత్తం monitoring will be done through transportation sir. అది ఇంకా మన దగ్గర అవసరం రాలేదు సార్. మోస్ట్లీ ఆఫ్టర్ 15th అవసరం పడవచ్చు అంటున్నారు తాడిమర్రి మండలంలో. మనకి యాజ్ ఆఫ్ now ముదుగుపలో పెద్ద ఇష్యూస్ లేవంటున్నారు సార్. ధర్మవరం కూడా రాలేదు సార్. 2 డేస్ వాటర్ ఉండవు సార్. అందుకని ఆ 2 డేస్ కైనా పంచాయతీ గ్రాంట్లో పెట్టమని చెప్పి యాప్ను మనం కలెక్టర్ అప్రూవ్ చేస్తారు. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ మనకు ప్రొసీడింగ్స్ ఇస్తారు సార్. తర్వాత ప్రతి ఆఫీసులో కూడా, అంటే ఒక డిఆర్ఓ ఆఫీస్ అంటే పుట్టపర్తిలో ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది సార్, కంట్రోల్ నెంబరు డివిజన్ ఆఫీస్లో ఉంటుంది. ప్లస్ రోజు యాడ్వర్స్ న్యూస్ వచ్చిన వాటి అంటే ఇమీడియట్గా వాటి మీద రీజనరేషన్ ఇచ్చి ఇమీడియట్గా అటెండ్ అయ్యేటట్టు చేస్తాం సార్. తర్వాత సమ్మర్ కంటింజెంట్ ప్లాన్ పంపించాం సార్ మనకు. అంటే సమ్మర్ కంటింజెంట్ ప్లాన్ అంటే ఇప్పుడు సమ్మర్లో ఒకవేళ బోర్స్ డ్రై అయ్యి చేస్తే మనము ఎక్కడ ట్రాన్స్పోర్టేషను ప్రొవైడ్ చేయాలనేది మనం తాడిమర్రిలో ఒక 2 వల్నరబుల్ హ్యాబిటేషన్స్, ధర్మవరంలో 7, ముదుగుపల్లిలో 19, బత్తలపల్లిలో 6 సార్. టోటల్ 34 హ్యాబిటేషన్స్ గాను 56.5.
చూసారు.
లేదు సార్.
సో ప్రొడక్షన్ జరుగుతుంది. తర్వాత ప్లాంట్ మెటీరియల్ ప్రొడక్షన్ జరుగుతుంది సార్. ప్లాంట్ మెటీరియల్ ప్రొడక్షన్ జరుగుతుంది సార్.
ఏపీలోనే కొంచెం ఆల్రెడీ చిత్తూరులో ఫామ్ అయింది, మంచి పొజిషన్లో ఉంది సార్. ఏపీలో ఫస్ట్ పొజిషన్లో ఉంది సార్. దాదాపు 1 lakh plant material production capacity ఉంది సార్. స్వీట్ ఆరెంజ్, మ్యాంగో, తర్వాత సపోటా కానీ ఇవన్నీ ప్రొడక్షన్ చేయొచ్చు సార్. కానీ స్టాఫ్ లేక మేము 2 ఇయర్స్ నుంచి ప్రొడక్షన్ తగ్గించాం సార్. 20,000 to 30,000 మాత్రమే ప్రొడక్షన్ చేయగలుగుతున్నాము. ఇమీడియట్గా ఇక్కడ ముట్లూరు విహెచ్ఏ 3 ఇయర్స్ నుంచి నాతో పాటు అసిస్ట్ చేస్తున్నారు సార్. సచివాలయ వర్క్స్ చేస్తూ ఇక్కడ కూడా వర్క్స్ చేస్తున్నారు సార్. మా అబ్బాయిని తను టెక్నికల్ పర్సన్ సార్, BSc horticulture చేశారు. వాళ్ళు డెప్యుటేషన్ వస్తే ఫామ్ కంప్లీట్గా డ్యూటీలో ఉంది సార్.
వివరాలు వివరాలు ఇస్తే నేను మాట్లాడతాను.
వస్తాయి సార్.
నెక్స్ట్ RRR sir, number 3లో state number 2లో RRR చేస్తారు. 21 numbers 7.95 crores clear చేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ ఒక 59 lakhs ఉంది సార్. 59 lakhs కానీ ఆ రెండు వర్కులు ఇంకా అవి గేట్లకు సంబంధించింది కాబట్టి ఇంకా టైం నీళ్ళు ఖాళీ అయినా చేయాలి సార్.
2000.
కాలువలకు మాత్రం అది రెండో వరకు 39.19 crores పిలిచాం టెండర్ అయిపోయి అది చేస్తున్నారు సార్. అది కూడా నీళ్ళేం పోయినాయి. సిమెంట్ కాంక్రీట్ వర్క్ ఉంది, ఆ నీళ్ళు అయినా సిమెంట్ వర్క్ చేస్తారు. And next regarding the court case sir, మన ధర్మవరంలో మేము కౌంటర్ ఫైల్ చేసాం సార్. మన ఇదే ధర్మవరం ట్యాంక్ ఆక్రమణలో దానికి మనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా మా సైడ్ నుంచి ఇరిగేషన్ మేనేజర్ ఇచ్చాం sir letter. So we are not the competent అని వాళ్ళు కోర్టు సెట్ అసైడ్ చేశారు. నెక్స్ట్ మనది కాంపిటెంట్ ఇంజనీర్
ఎంత total extent of land
దానికి సార్
19.7 7 acres.
Especially ప్రతి చెరువు ట్యాంక్ అంతా జంగిల్ ఎక్కడ చూసినా కూడా అది క్లియరెన్స్ కోసం సార్ అవి ఇంకా సింపుల్ ఏమైనా రిపేర్స్ కోసం
Proposals అడిగారు సార్, అప్పుడు ఇచ్చినాం సార్.
అది నిన్న మొన్న
మీరు ఏదో ఇరిగేషన్ మినిస్టర్ చెప్పినారని వాళ్ళు మా సీసీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు సార్. లాస్ట్లో మేము 2 crores ఇచ్చాం సార్.
దానికి మనకు ఓఎన్ఎం మన స్టేట్ ఫండ్స్ ద్వారా we are expecting from our irrigation minister sir 2 crores for చేయాలి. వాళ్ళు ఇంకా చేస్తే మేము ఫామ్ అయినట్లు అవుతుంది సార్. నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది సార్ ప్రాసెస్. నెక్స్ట్ ఎస్టిమేట్లు అన్నీ రెడీ అవుతుంది sir. Meanwhile we are preparing the estimates. 21 numbers for 7.95 crores ఇవ్వాలని అనుకున్నాం సార్. దానికి చేస్తున్నాం. మన ఇక్కడ సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఒక డైరెక్టరు, గ్రౌండ్ వాటర్ బోర్డు నుంచి ఒక డైరెక్టరు, ప్లస్ మన కలెక్టర్ గారి చైర్మన్, ఇవన్నీ ఉంది సార్.
District level.
ఇంకా మన ఎస్టిమేట్స్ అన్నీ రెడీ ఇక్కడ అయిన తర్వాత
District level కమిటీనే ఇంకా ఫామ్ కాలేదు.
డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఫామ్ కాబట్టి మనం లెటర్ రాసాం సార్.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.